అందుకే చెబుతున్నాను, అక్షరాలను అక్షరాలుగా ఉంచకండి, శక్తిగా మార్చండి. విశ్వాసాన్ని ఒట్టి ప్రభావం లేనిదానిగా ఉంచకండి, శక్తిగా మార్చండి. ప్రేమని కూడా క్రియాత్మకం చేసి శక్తిగా మార్చండి, దాని ప్రభావాన్ని చూడండి. ఎంతోమందికి నాకున్నంతలో నేను చేసినటువంటి క్రియ ఫలం ప్రేమగా మారి చాలామంది దేవునికి కనెక్ట్ అయ్యారు.
నాకున్నంతలో నేను చేసినటువంటి క్రియ ఫలం ప్రేమగా చాలా మంది దేవునికి కనెక్ట్ అయ్యారు.
తీయని మాటలు చెప్తే సరికాదు, కనీసం మనకు ఉన్న దానిలో చేయగలిగినంత, ఇంత చేయకపోయినా ఇంతైనా చేసే బుద్ధి మన దగ్గర ఉంటే, ప్రేమ క్రియాత్మకం చేయగలిగే ఆ బుద్ధి మన దగ్గర ఉంటే దాని శక్తి వేరుగా ఉంటుంది.
మాటలు చెప్తే సరికాదు, బుద్ధి మన దగ్గర ఉంటే, క్రియాత్మకం చేయగలిగే ఆ బుద్ధి మన దగ్గర శక్తి వేరుగా ఉంటుంది.
దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియులారా, సహించండి, సహించండి, ఓపిక పట్టండి, ఓర్చుకోండి అన్నది వాక్యం.
పిల్లరా, ఓర్చుకోండి అన్నది వాక్యం.
పండిట్ ధర్మప్రకాష్ శర్మ అనే ఆయన
పండిట్ ధర్మప్రకాష్ శర్మ అనే ఆయన
బైబిల్ వార్స్ చదివి బైబిల్ వార్స్ చదివి క్రైస్తవులు అలాగ ఉన్నారా లేదా టెస్ట్ చేశాడు.
బైబిల్ వాచ్ బైబిల్ వాచ్ చదివి ఉన్నారా లేదా టెస్ట్ చేసి
తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి నిష్కారణంగా అతన్ని కొట్టాడు, లాగి రెండు పీకాడు అతను.
రెండు పీకాడు అతను.
నువ్వు క్రైస్తవుడు కదా, దేవుని వాక్యంలో ఎలా ఉంది కదా, నువ్వు ఎందుకు తిరిగి నన్ను రెండు కొట్టావంటే, నన్ను అన్యాయంగా ఎందుకు కొట్టావు, ఆ వాక్యాలు నాకు అనవసరం, నువ్వు నన్ను కొట్టావు, నేను నిన్ను రెండు తన్నాను. సమయమును దుర్వినియోగం చేయొద్దని ఉంది కదా.
వినియోగం చేయొద్దని ఉంది కదా.
తన స్నేహితురాళ్ళు క్రైస్తవుల దగ్గరికి వెళ్ళాడు.
క్రైస్తవుల దగ్గరికి రీటానే ఆమె దగ్గరికి వెళ్ళాడు.
రీటా అనే ఆమె దగ్గరికి వెళ్ళాడు. కాలేజీలో ఆయన మంచి టాపరు, చాలా అందగాడు.
ఆయన మంచి టాపరు, చాలా అందగాడు.
రీటా, మనం ఈరోజు ఈవినింగ్ మూవీకి వెళ్దామా అన్నాడు, సినిమాకి వెళ్దామా అన్నాడు.
మనం ఈరోజు సినిమాకి వెళ్దామా అన్న
నీతో సినిమాకా అంతకంటే అదృష్టమా? తప్పకుండా అంది.
తప్పకుండా అంది.
మీరు క్రిస్టియన్స్ కదా, తల్లిదండ్రులు చెప్పకుండా రాకూడదు కదా, తల్లిదండ్రుల పర్మిషన్ లేకుండా మీరు స్టెప్ తీసుకోకూడదు కదా.
మీరు క్రిస్టియన్స్ కదా, తీసుకోకూడదు కదా, ఆ వాళ్ళకి ఏదో ఒకటి చెప్పొచ్చు,
ఆ వాళ్ళకి ఏదో ఒకటి చెప్పొచ్చు, అదనపు తరగతి ఉంది, అదనపు క్లాస్ ఉందని చెప్తా
క్లాస్ ఉందని చెప్తా.
అంటే వాళ్ళని మోసగిస్తా, ఇవన్నీ పట్టించుకోవద్దు, మనం మూవీకి వెళ్ళాలి నీతో అంటే నీతో అదృష్టం దొరికిద్దా మళ్ళీ, తప్పనిసరిగా నేను వస్తాను ఎప్పుడు అని. లేదు నేను తర్వాత చెప్తానని వెళ్ళిపోయాడు. వెళ్ళి ఏం చేశాడు తెలుసా? బైబుల్ని చించేశాడు. అందరి ముందు అందరిని పిలిచి బైబుల్ని చించాడు. ఏమన్నా తెలుసా? ఇందులో ఉన్న మాటలు కేవలం మాటలే కానీ ఇవి నెరవేర్చడం క్రైస్తవుల వల్లే కాలేదు, ఇవి నెరవేర్చడం ఎవడి వల్ల కాదు, కాబట్టి ఇది ఒక వేస్ట్ పుస్తకం అని చించి పడేశాడు. కొద్ది కాలం తర్వాత వివాహితుడయ్యాడు.
తర్వాత వివాహితుడయ్యాడు.
ఆ వివాహం చేసుకుంది ఎవరినో తెలుసా? అనుకోని స్థితిలో ఒక దైవజనుడు కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు.
కూతురుని పెళ్లి చేసుకున్నాడు.
ఆయన అన్యుడు, ఒక దైవజనుడు కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు, పండిట్ ధర్మప్రకాష్ శర్మ అని ఆయన.
ప్రకాష్ శర్మ అనే
పెళ్లి చేసుకునేటప్పుడే చెప్పాడు, నువ్వు క్రిస్టియన్ అని నాకు తెలుసు.
క్రిస్టియన్ అని నాకు తెలుసు,
క్రిస్టియన్ అంటే ఇక నీ బాధ్యతలు ఏమి ఎట్లా నెరవేరుస్తావో కూడా నాకు తెలుసు.
నెరవేరుస్తావు కూడా నాకు తెలుసు.
ఇక మీ బాధ్యతల్లో మొట్టమొదటి బాధ్యత ఏంటంటే పక్కోడికి చెప్పటం.
ఏంటంటే పక్కోడికి చెప్పడం,
నా మీద అలాంటి ప్రయోగాలు చేశావంటే
ప్రయోగాలు చేసావంటే
చరిత్ర లేకుండా చేస్తాను నీకు, అదిగా ఆయన లైఫే లేకుండా చేస్తాను నీకు
లేకుండా చేస్తాను
అని వార్నింగ్ ఇచ్చాడు భార్యకి.
వార్నింగ్ ఇచ్చాడు భార్యకి.
ఎప్పుడు మీ దగ్గర ఎత్తనంది,
ఇప్పుడు మీ దగ్గర ఎత్తనంది,
ఎత్తనంది, దేవుని మాట ఎత్తనంది.
దేవుని మాట ఎత్తనంది.
ఒకరోజు సహోదరులు భక్త సింగ్ గారు ఆమె ఉన్న ప్రదేశంలో కూటం పెడుతున్నాడంటే ఆ రోజు భర్తను రెడీ చేసి ఆయన సాగనంపుతూ కాళ్ళకి
సహోదరులు భక్త సింగ్ కూటం పెడుతున్నాడంటే రెడీ చేసి ఆయన సాగనంపుతూ కాళ్ళకి
సాక్సులు తొడుగుతా బూట్లేస్తా భర్తకి చెప్పింది, ఈరోజు కొంచెం పెందలగడ్డండి, నేను పుట్టినప్పుడు నాకు పేరు పెట్టినటువంటి దైవజనుడు
భర్తకి చెప్పింది, కొంచెం పెద్దలు కట్టండి, పెట్టినటువంటి దైవజనుడు
ఈ ప్రాంతానికి వచ్చాడంటే ఆయన వాక్యం చెప్తానికి వస్తున్నాడు, ఒకసారి ఆయన చూడాలనిపిస్తుంది అంతే.
వాక్యం చెప్తాను
అంతే.
అంతే.
ఆ బూట్ కాల్తో కొడితే అలాగున్న దన్మని పక్కనున్నదాన్ని గుద్దుకొని తల పగిలి బ్లడ్ వచ్చింది.
అలాగున్న
ఆ సప్పుడికి తల్లి వచ్చింది, ఆయన తల్లి ఉగ్రుడై చూస్తా ఉన్నాడు భార్య వైపు.
చూస్తా ఉన్నాడు భార్య వైపు,
ఆమెమీ లేదు, తలకి ఏదో కట్టేసుకుంది.
ఆమె లేదు, తలకి ఏదో కట్టేసుకుంది,
ఆమె వచ్చి, అమ్మ ఏందమ్మా తలకి ఇంత దెబ్బ తగిలింది, బ్లడ్ కారుతుంది అంటే జారి పడ్డానని చెప్పింది.
జారి పడ్డానని చెప్పి
ఆమె కాసేపు చూసి వెళ్ళిపోయి, ఆయన ఏం కరగలా, ఏం మాట్లాడాల.
ఆయన ఏం కరగల, ఏం మాట్లాడాల.
ఆమె కారు దగ్గరికి వెళ్ళి ఆయన సాగనంపేటప్పుడు చెప్పింది, ఎట్టి పరిస్థితుల్లో మీరు వస్తారు
ఆయన సాగనంపాడు, మీరు వస్తారు
అంది.
అంది.
మీరంటే నేనంటే మీకు చాలా ఇష్టం, తప్పకుండా మీరు వస్తారు అంది.
నేనంటే మీకు తప్పకుండా మీరు వస్తారు.
కారులో కూర్చొని ఆలోచించడం మొదలుపెట్టాడు.
ఆలోచించడం మొదలు పెట్టాడు.
రీటా అలా స్పందించింది, వాడు అలా స్పందించాడు, ఈ అమ్మాయి కూడా క్రిస్టియనే, కానీ ఈ అమ్మాయి దగ్గర డిఫరెంట్ కనపడుతుంది, ఆ వాక్యాలు నెరవేరుస్తున్నట్టుంది ఈ అమ్మాయి. అంటే దేవుని యేసుప్రభు వాక్యాలు నెరవేర్చ సాధ్యమేనా? ఇవన్నీ మీ దగ్గర కనపడుతున్నాయని ఇంకా ఇంకా టెస్ట్ చేశాడు. చివరికి ఏమయ్యాడో తెలుసా? ఆయన మారి సేవకుడయ్యాడు. కొట్టు గట్టి కొట్టు. ఆయన మారి దైవజనుడు అయ్యాడు, మారి దైవజనుడు అయ్యాడు. ఏ స్థాయికి వెళ్ళాడు తెలుసా? ఇందిరాగాంధీకి సువార్త చెప్పిన వ్యక్తి ఆయన. నా దేశం నా మతం నా భూమి అనేది బుక్ ఉంది ఆయనది, చదవండి మీరు. పిళ్ళ వెంకటరత్నం అనే దైవజనుడు Telugu లోకి అనువదించాడు దాన్ని. ఆ Telugu లో రాశాడు చక్కగా, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
నా దేశం నా మతం నా దేవుడు. అది చదివి ఆమె స్టోరీ చదివి ఏడ్చాను నేను, ఆ తల్లి స్టోరీ చదివి.
ఆ తల్లి స్టోరీ చెప్పి
అలా కారిపోయిన కళ్ళలో కన్నీళ్లు.
కారిపోయిన కళ్ళలో కన్నీరు.
ఆమె ఓర్పు, సహనం, ప్రేమ, త్యాగం భర్తను గెలుచుకుని దైవజనుడిగా తీర్చిదిద్దుకుంది.
తీర్చిదిద్దుకుంది.
బిడ్డలారా, ప్రేమ ఎప్పుడైతే క్రియాత్మకమైద్దో, వాక్యం ఎప్పుడైతే నెరవేర్పుకు నోచుకుంటుందో, విశ్వాసం ఎప్పుడైతే క్రియగా మారిద్దో, ఆ మూడింటిలో ఉన్న శక్తి నేను అనుభవించగలుగుతావు బిడ్డ.
బిడ్డల ఊహించగలుగుతాం.
మామూలుగా ఉండదు దాని ప్రభావం.
మామూలుగా ఉండదు.
మీరందరూ అది అనుభవించే వాళ్ళు కావాలని నేను ఈ విషయాలన్నీ మీతో పంచుకోవాలనుకున్నాను.
ఊహించే వాళ్ళు కావాలి.
ఈరోజు అవకాశం దొరికింది, పంచుకున్నాను. తప్పకుండా మీ హృదయాల్లో భద్రం చేసుకోండి.
భద్రం
వాక్యాలను అనుసరించి జాగ్రత్తగా అడుగులు వేయండి. ఆఖరికి వేసుకునే బట్ట, ముఖాన్ని సిద్ధపరచుకునే తీరు, దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్టుగా మీరు నడుచుకోండి అన్నాడు కదా.
వేసుకునే బట్ట, సిద్ధపరచుకునే తీరు మీరు నడుచుకోండి అన్నాడు కదా.
అరే, నేను ఇలా రెడీ అవుతున్నాను, ఇది దేవుని భక్తిపరుల లక్షణమేనా?
భక్తిపరుల లక్షణమేనా?
నేను ఈ గుడ్డ కడుతున్నాను, ఒక భక్తిపరుడు ఒక భక్తిపరురాలు ఇలాంటి బట్ట కట్టొచ్చా?
నేను ఈ గుడ్డ కడుతున్నాను, ఇలాంటి బట్ట కడుతున్నాను,
నా ముఖాన్ని ఇలా సిద్ధపరచుకుంటున్నాను, ఒక భక్తిపరుడు ఒక భక్తిపరు భక్తిపరురాలు ఇలా ఉండొచ్చా?
ఇలా ఉండొచ్చా?
ఫేస్ మీద ఇలాంటివి చేసుకోవచ్చా?
ఫేస్ మీద ఇలాంటివి చేసుకోవచ్చా?
ఇతరులకు నన్ను చూసి ఏం మాదిరి నేర్చుకుంటారు?
మాదిరి నేర్చుకుంటారు.
నేనే లోకస్తురాలిగా లోకస్తుడిగా పూర్తిగా మునిగినట్టు కనపడితే నన్ను చూసి సమాజం ఎలా బాగుపడిద్ది?
నేనే లోక ఎలా బాగుపడింది?
వాక్యం అది చెప్పట్లేదు కదా. వాక్యమే దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి. బట్టలు ఎలా ఉండాలి, మీ అవతారం ఎలా ఉండాలి, మీరు మిమ్మల్ని చూస్తే అమ్మో దేవుని భక్తి కలిగినటువంటి బిడ్డ అనిపించేటట్టు నువ్వు ప్రవర్తించు అన్ని విషయాల్లో అని చెప్పాడు.
ప్రవర్తించు అన్ని విషయాల్లో
అట్లా ప్రతి విషయంలో వాక్యమేం చెప్పుచున్నది, వాక్యమేం చెప్పుచున్నది అనే వాక్యం దగ్గరకు రా, వాక్యం నెరవేర్చు.
వాక్యం
నువ్వు ఎంతమందికి దీవెనకరంగా మారతావో నీకు భవిష్యత్తులో అర్థమైద్ది. ఎంతమంది నిన్ను మాదిరిగా తీసుకుంటారో, ఎంతమందికి నువ్వు తలమానికంగా తయారవుతావో తమ్ముడా చెల్లి, నేర్చుకోండి నాన్న, నేర్చుకోండి, ఫలించండి.
తమ్ముడా చెల్లి నేర్చుకున్నానా?
కృప మనందరికీ తోడై ఉండును.